Hi! Hello! Namaste అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఒక unboxing వీడియో చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అదేంటి అంటే వన్ ప్లస్ మొబైల్ తీసుకున్నాము. సో వన్ ప్లస్లో 13 5G ఉంది కదండి, ఆ మోడల్ అనమాట. ఆన్లైన్లో పర్చేస్ చేసాము. సో కొన్ని స్పెసిఫికేషన్స్ అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. కంప్లీట్గా కావాలనుకుంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ టెక్ ఛానల్స్ అవన్నీ కూడా ఇంకా బ్రీఫ్గా చెప్తారు కదా. సో నేనేంటి అంటే ఇట్లా పర్చేస్ చేశాను. ఒకసారి unboxing చేస్తే మీరు కూడా చెక్అవుట్ చేస్తారు కదా. అండ్ నా రివ్యూ, పర్సనల్ రివ్యూ ఇవ్వడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో బాక్స్ అయితే ఇట్లా వచ్చింది. అసలు సీల్ అది కూడా ప్రాపర్గానే ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ మొబైల్ కూడా చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. సో మీకు చూస్తారు కదా ఏమేమి ఇచ్చారో అవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ మొబైల్ గురించి, నేను తీసుకున్న మొబైల్ గురించి నేను కొన్ని స్పెసిఫికేషన్స్ అనేవి చెప్తాను అనమాట. నేను తీసుకున్నది వచ్చి OnePlus 13 5G black Eclipse అనమాట. సో దీనికి ఆ ర్యామ్ వచ్చి 24 GB తీసుకున్నాము. డ్యూయల్ సిమ్ అనమాట, డ్యూయల్ నానో సిమ్ ఉంటుంది కదండి అది. సో ఇది రేర్ కెమెరా వచ్చి 50 మెగాపిక్సెల్ ఉంటుంది. ఫ్రంట్ కెమెరా వచ్చి 32 మెగాపిక్సెల్ ఉంటుందన్నమాట. డిస్ప్లే సైజ్ వచ్చి 6.82 ఇంచెస్ ఉంటుంది. దీని ఆపరేటింగ్ సిస్టమ్ వచ్చి ఆండ్రాయిడ్ 15 అనమాట. 5G already చెప్పాను కదా. బ్యాటరీ వచ్చి 6000 ఉంటుందన్నమాట, 6000 mAh. Okay. And charging type కూడా USB-C type అనమాట. సో కెమెరా గురించి మాట్లాడుకున్నాం, బ్యాటరీ గురించి మాట్లాడుకున్నాం, సిమ్ కూడా డ్యూయల్ నానో అని చెప్పాను కదా. సో మెమరీ వచ్చి 1 TB తీసుకున్నాను అనమాట. సో చాలా వీడియోస్ అవి తీస్తాను, సో that అందుకని 1 TB required అనమాట. దీనికి 512 అనేది మార్కెట్లో ఉంది, 1 TB అనేది మాత్రం ఆన్లైన్లోనే ఉంటుందన్నమాట. సో అందుకనే ఆన్లైన్లో పర్చేస్ చేయాల్సి వచ్చింది. ఇంకా దీని స్పెసిఫికేషన్స్ అంటే టచ్ స్క్రీన్ ఆబ్వియస్గా, సిలికాన్ కార్బన్ బ్యాటరీ అనమాట. బ్యాటరీ డిస్క్రిప్షన్ వచ్చి కెమెరా ఫ్లాష్ అవన్నీ కూడా బిల్డ్ ఇన్ ఉంటాయి. సిమ్ సైజ్ ఆల్రెడీ నానో చెప్పేసాను కదా. So waterproof and video capture resolution వచ్చి 4K. And ఇంకా ఏమైనా స్పెసిఫికేషన్స్ కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు కమెంట్ త్రూ తెలియచేయండి. అండ్ నా ఎక్స్పీరియన్స్ వచ్చి నేను ఆల్రెడీ ఇది పర్చేస్ చేసి 1 వీక్ ఆర్ 10 డేస్ అవుతుంది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్లో కొంచెం హీట్ ఎక్కిందనమాట మొబైలు, ఇప్పుడు కొంచెం బెటర్గానే ఉంది. అండ్ ఛార్జింగ్ తొందరగా అయిపోతుంది. సో ఇప్పుడు మనకి బాక్స్లో వచ్చి ఒక మంచిగానే ఉందన్నమాట. బ్యాక్ కేసు చాలా బాగుంది, క్వాలిటీ అది కూడా. తర్వాత మొబైలు అండ్ దాని తర్వాత వచ్చి రెగ్యులర్గా చార్జర్ అండ్ వైర్ ఇస్తారు కదా. సో అట్లాగా ఇప్పుడు వన్ ప్లస్ అన్నిటికీ కూడా ఈ రెడ్ కలర్ వైర్ వస్తుంది కదా, ఇండికేషన్ కూడా భలేగా గుర్తుపట్టుకోవచ్చు తొందరగా, ఇది దాంది అని కొంచెం కన్ఫ్యూజన్ లేకుండా. లాస్ట్ టైం అంతా కూడా బ్లాక్ వచ్చేది ప్రతి దానికి. ఆ తర్వాత అండ్ యాపిల్ అనేటప్పుడు ఆబ్వియస్గా వైట్. సో అట్లా డిఫరెన్షియేషన్ ఉండేది ఆండ్రాయిడ్కి యాపిల్కి. సో నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు కానీ వన్ ప్లస్ అనేటప్పటికి వీడు చాలా సెపరేట్గా ఒక స్పెసిఫికేషన్ని డిజైన్ చేసుకున్నట్టుగా రెడ్ కలర్ వైర్‌తో చాలా బావుంది. సో, దీన్ని సెపరేట్‌గా ఐడెంటిఫై చేయొచ్చనమాట. నాకు ఆ ఫీచర్ బాగా నచ్చుతుంది.
ఆల్రెడీ నేను వన్ ప్లస్ వాడుతున్నాననమాట. దీన్ని జస్ట్ నేను అప్‌గ్రేడ్ చేసుకున్నాను. ఎందుకంటే లైక్ ప్రీవియస్‌గా నాకు 1 TB కాదు, 512. ఇది 1 TB వచ్చిందని చెప్పి అప్‌గ్రేడ్ చేశాననమాట. అండ్ దానికన్నా కొంచెం బెటర్‌గా ఉంది ఇది. బట్ సెల్ఫీ అయితే నేను ప్రెజెంట్ వాడుతున్న మొబైలే చాలా బావుంది. దీనికి నాకు అంత నచ్చలేదనమాట. మోస్ట్‌లీ ఏమైనా సెట్టింగ్స్ ఏమైనా చేంజ్ చేసుకోవాలేమో. ఇంకా నేను అంత కంప్లీట్‌గా యూజ్ చేయలేదు. అరౌండ్ 10 డేసే అయింది కాబట్టి ఈ స్టోరేజ్ అదంతా కూడా చెక్ చేసుకోవడం, హీట్ అవుతుందా లేదా, బ్యాటరీ ఎట్లా ఉంది, ఎంత టైం వస్తుంది, ఎలా అవన్నీ కూడా నేను చెక్ చేశాననమాట. అవన్నీ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. Because ఇది చాలా ఫాస్ట్ ఛార్జింగ్ కాబట్టి హాఫ్ అన్ అవర్ కూడా టైం పట్టదు. 100% అయిపోతుంది.
అండ్ మొబైల్ చూస్తే బ్యాక్ సైడ్ చూసారా, చాలా స్టైలిష్‌గా, ట్రెండీగా ఉందన్నమాట. ఆ స్ట్రైప్స్ కానీ అవంతా. సో, ఇది కొంచెం డార్క్ ఎడిషన్ అని చెప్పొచ్చు. అంతా సూపర్‌గా అనిపించింది నాకైతే. మొబైల్ అయితే చాలా చాలా నచ్చింది. Because wait కూడా అంత లేదు అనమాట. సో, బేసిక్‌గా వెయిట్ అనేది కూడా మనకి ఒక ప్రాబ్లమే కదా! సో, వెయిట్ కూడా నార్మల్‌గానే ఉంది. అండ్ స్లీక్ మోడల్ అనమాట. సో, ఇప్పుడు ఈ మొబైల్ ఓపెన్ చేసి లైక్ స్విచ్ ఆన్ చేసి ఎట్లాగా ఉంది రిజల్యూషన్ అంతా కూడా మనం చూద్దాము. అండ్ లాస్ట్‌లో నేను పిక్ కూడా తీసాననమాట. దాంట్లో ఎట్లా ఉంటుందని చెప్పి. సో, ఇప్పుడైతే మనం ఆన్ చేద్దాము. ఫస్ట్ అయితే ఆన్ అవ్వలేదు. మేబీ నేను చార్జ్ పెట్టాలేమో అనుకున్నాను కానీ మళ్ళీ ఇంకొకసారి ట్రై చేద్దాంలే అంటే అప్పుడు ఆన్ అయిందనమాట. సో, యూజువల్‌గా అన్ని మొబైల్స్ ఇంతే కదండీ. జస్ట్ మనం స్విచ్ ఆన్ చేస్తే లైక్ పవర్ ఆన్ చేస్తే అది ఆన్ అవుతుంది. అండ్ ఫాస్ట్ కూడా చాలా చాలా బాగుందనమాట. చాలా ఫాస్ట్‌గా వర్క్ అవుతుంది. అండ్ చాలా ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో, ఇట్లాగా ఆన్ అయిన తర్వాత నేను కొన్ని కొన్ని సెట్టింగ్స్ ఏంటి అంటే పెట్టలేదు. Because అందరికీ అన్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా! అందుకని నేను బేసిక్‌వే నేను జస్ట్ సెటప్ చేశాననమాట. అండ్ నేను ఏ పర్మిషన్స్ కూడా మొబైల్‌కి యాక్సెస్ ఇవ్వనండి. లైక్ ఏఐ, జెమినీ ఇవేవో కొత్త కొత్తవి వచ్చాయి కదా! అవి ఏవి కూడా నేను యూజ్ చేయననమాట. It's just for నాకు మొబైల్స్ ఫోటోస్‌కి అండ్ వీడియోస్‌కి అండ్ కాల్స్ మాట్లాడడానికి అండ్ వాట్సాప్ అండ్ YouTube అంతే. అంతకన్నా నేను మొబైల్ ఎప్పుడూ ఎక్కువ వాడననమాట. అవే సరిపోతూ ఉంటాయి టైం అంతా. సో, ఇట్లాగా యాప్స్ మనం కాపీ చేసుకోవాలనుకున్నవన్నీ కూడా ఇవన్నీ. సో, ఇదంతా కూడా నేను స్కిప్ చేసేస్తాననమాట. ఎందుకంటే ఒక్కసారి పర్మిషన్ ఇచ్చామంటే మళ్ళీ ఆ పర్మిషన్ని మనం బ్యాక్ కూడా చేయలేం. మళ్ళీ రీస్టార్ట్ చేస్తే లైక్ రీసెట్ చేస్తే తప్ప మొత్తం ఫోన్ అంతా. సో, అదంతా ఎందుకని నేను ముందే ఇవ్వను. మీకు కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఇవ్వచ్చు. నేను అకౌంట్ కూడా ఇప్పుడు నేను మీకు ఇవ్వట్లేదనమాట. నేను తర్వాత సెటప్ చేసుకుంటాను. సో, ఇట్లాగా మొబైల్ మనం సిమ్ వేస్తే మొబైల్ డేటా అవన్నీ కూడా మనం ఏదో ఒకటి చేసుకోవచ్చు. అండ్ నేను
కంప్లీట్‌గా ఇదే. ఇలా మొత్తం లొకేషన్ గానీ, ఏవి కూడా నేను ఇవ్వనండి. ఇవన్నీ కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సెట్టింగ్స్ వాళ్ళు పక్కాగా ఇవ్వాలి అనుకుంటే తప్ప నేను యాక్సెప్ట్ చేయననమాట ఆ సెట్టింగ్స్‌ని. సో, ఇట్లాగా మనం ఏ ఇంజిన్ వాడతామని కూడా అడుగుతారనమాట. నేను బేసిక్‌గా గూగులే యూజ్ చేస్తాను కాబట్టి నేను గూగుల్‌కే ప్రెస్ చేస్తాను. మీరు యాహూ యూజ్ చేస్తే యాహూ పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చనమాట. ఇట్లా మనం స్కిప్ చేయాల్సినవన్నీ కూడా స్కిప్ చేసేసుకుంటే బెటర్ అనమాట. సో, అవి మ్యాండేటరీ కాదని అర్థం. సో, వాడు ఖచ్చితంగా చేయాలనుకున్నవే చేయండి. నా సజెషన్ అయితే అది. Because అన్ని పర్మిషన్స్ అందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు. లైక్ మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ప్రపంచం మొత్తంతో షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు అనేది నా ఒపీనియన్. అందుకనే నేనైతే ఖచ్చితంగా ఏ ఇన్ఫర్మేషన్ కూడా అన్నెసెసరీగా ప్రొవైడ్ చేయననమాట. అందుకనే నేను ఆ వీడియోస్‌లో కూడా ఏంటంటే ఇఫ్ మీకు బేసిక్ మాత్రమే నేను ప్రొవైడ్ చేస్తాను. ఏదైనా అన్బాక్సింగ్ చేసినా గానీ, ఏదైనా ఇంకేదైనా చెప్పాలనుకున్నా కూడా. మీకేదైనా క్వెషన్స్ ఉన్నా, రిక్వైర్మెంట్స్ ఉన్నా నాకు అందుకనే కమెంట్ చేయండి. నేను మీకు కావాల్సింది నేను ఖచ్చితంగా చెప్పడానికి ట్రై చేస్తానని చెప్తాననమాట. ఓవరాల్‌గా మొబైల్ అయితే జస్ట్ ఇట్లా ఓపెన్ అయింది. సో, సేమ్ అదే టైం అనమాట. మండే తీసుకున్నాము. లైక్ ఓపెన్ చేసింది అదే టైం అనమాట. సో, ఇట్లా చాలా ఫాస్ట్‌గా అయితే ఉంది. నేను క్యాజువల్‌గా మొత్తం ఈ అబౌట్ డివైస్ గురించి మీరు ఒకసారి చెక్‌ఔట్ చేస్తారు కదా! అని చెప్పి నేను చూపెట్టడానికి నేను అబౌట్ డివైస్‌లోకెళ్ళాననమాట. ఈ మొబైల్ స్పెసిఫికేషన్స్ అయితే ఇవేనండి. నేను చెప్పినవన్నీ ఇంతే. సో, ఫోనయితే చాలా చాలా బావుందనమాట. వాడిన తర్వాతే నేను రివ్యూ ఇస్తాను ఎప్పుడైనా. సో, అందుకని నేను యాక్చువల్‌గా థర్డ్‌ని తీసుకున్నాను కదా! లైక్ 5 డేస్ అయింది అంతే. యాహ్! 10 డేస్ కూడా అవ్వలేదు. సో, నాకైతే మొబైల్ బాగా అనిపించిందనమాట. అంత కంప్లెయింట్స్ అయితే ఏం లేవు. ఓవరాల్‌గా ఇది. సో, మనం ఇవన్నీ కూడా వాటర్ మార్క్ కావాలి అవన్నీ కూడా బేసిక్ అనమాట. సో, నాకు వాటర్ మార్క్ అది అవసరం లేదు. అందుకని నేను ఆఫ్ చేసేసాను. మీకు కావాలనుకుంటే మీరు ఆన్‌లో పెట్టేసుకోండి. నేను జస్ట్ ఎట్లా వచ్చింది, ఏంటి అనేది నేను లైక్ థంబ్‌నెయిల్ కింద యూజ్ అవుతుంది కదా! అని చెప్పి నేను ఆ పిక్ తీసాననమాట. సో, మీకు కూడా జూమ్ చేసి చూపెడితే బావుంటుంది కదా! మీకు తెలుస్తుంది కదా! అని చెప్పి. సో, కెమెరా అయితే క్వాలిటీ అయితే ఇలా ఉంది. నేను సరిగ్గా ఇంకా ఫోకస్ చేయలేదు. అండ్ ఇంకా నేను ఏ సెట్టింగ్స్ కూడా చేయలేదు మీరు చూసినట్టయితే. నార్మల్‌గా ఆటోమేటిక్ మోడ్‌లోనే తీసాననమాట. సో, ఇమేజెస్ కూడా చాలా బాగున్నాయి. బేసిక్‌గా నేను waterproof and camera clarity కోసమే నేను ఈ మొబైల్ తీసుకున్నాను కాబట్టి నాకు తెలిసి సర్వైవ్ అయింది నాకు. బట్ మొబైల్ కూడా చాలా స్టైలిష్‌గా ఉంది. కాకపోతే నాకు ఈ వన్ ప్లస్‌తో రీసెంట్‌గా వచ్చిన దాంతో ప్రాబ్లమ్ ఏంటి అంటే కెమెరా కేస్ చూసారా ఎంత ఎక్స్‌టెన్షన్ అయిందో? అట్లా ఎక్స్‌టెన్షన్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే అట్లా బ్యాక్ సైడ్ పెట్టినప్పుడు మనకి <smacks lips> ఆ గ్లాస్‌కి గీతలు పడడం అట్లాంటివన్నీ అవుతాయి. ఆల్రెడీ నేను పాతదానికి ఫోల్డబుల్ తీసుకున్నాను కానీ దీనికి తీసుకుంటే అదసలు సెట్ కూడా అవ్వలేదనమాట. అందుకనే మంచిగా ఇచ్చేదేదో మంచిగా అది కవర్ అయ్యేటట్టు ఇస్తే బావుండేది అనిపించింది నాకు. ఓవరాల్‌గా ఇంతేనండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూజ్‌ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఇంకేమన్నా క్వెషన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ త్రూ తెలియచేయండి. నేను మీకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అందరూ ఆరోగ్యంగా ఉండండి. ఆనందంగా ఉండండి. మంచి food తినండి. మంచినీళ్ళు బాగా తీసుకోండి. Thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.